ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము ఒక మారిన దొంగ గురించి, మరి ఒక జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాము. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనములో చూసుకుంటే, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములను దాచిపెట్టును. ఎవరికైతే మరి ఎవరి మీదనైతే ప్రేమ కలిగి ఉంటుందో వారు ఎంత తప్పు చేసినప్పటికీ వారి తప్పులను దాచిపెట్టేవారుగా ఉంటారు. మరి ఒక బిడ్డ తప్పు చేసినప్పుడు మరి ఎంత తప్పు చేసినా కానీ ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డ యొక్క తప్పులు దాచిపెట్టడానికి చూస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించినటువంటి ఒక జరిగిన సంఘటన, మరి మారిన దొంగ అనే ఆ సంఘటన గురించి తెలుసుకుందాము. మరి ఈజిప్టులో ఒక మత గురువు ఉండేవాడు. మరి ఆయన చాలా మంచి వ్యక్తి, గొప్ప జ్ఞాన వివేకములు కలవాడు. మరి అతని దగ్గర మరి ఎంతోమంది విజ్ఞానము నేర్చుకొనుటకు మరి ఎంతోమంది ఆయన దగ్గర శిష్యరికము తీసుకునేవారు. మరి ఆయన దగ్గర ఆయన మంచితనముతో ఎంతోమంది మరి విజ్ఞానము సంపాదించుకునేవారు. ఆయన దగ్గర మరి చాలా విలువైనటువంటి పుస్తకాలు, కొన్ని లక్షల విలువ కలిగినటువంటి పుస్తకాలు అతని దగ్గర ఉండేవి. అతను మరి ఒక గ్రంథాలయం కూడా ఏర్పాటు చేసి మరి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలలో ఉండేవారు కూడా వచ్చి మరి అక్కడ ఆ గ్రంథాలయంలో దొరికే ఆ పుస్తకాలను చదివి తెలియనివి మరి ఆ గురువు గారి దగ్గర, మరి ఆ మత గురువు దగ్గర నేర్చుకునేవారు. మరి అక్కడికి ఒక దొంగ కూడా మరి వచ్చి ఏ విధముగానైనా మరి ఈ లక్షల విలువ కలిగినటువంటి ఒక్క పుస్తకమైనా సరే నేను దొంగిలించుకొని తీసుకొని వెళ్ళాలని మరి ఒక దుర్బుద్ధితో మరి అక్కడికి వచ్చి ఆ ఒక బుక్ తీసుకొని చదివినట్లుగా చేసి తన దగ్గర ఉన్నటువంటి ఒక పాత సంచిలో మరి ఆ బుక్కును వేసుకుంటాడు. మరి అది ఆ పుస్తకము ఆ పాత సంచిలో వేసుకున్నప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి ఆ మత గురువు గారు చూస్తాడు. కానీ మరి అక్కడ ఉన్న వారి దగ్గర ఎవరి దగ్గర కూడా నీవు దొంగతనం చేశావని మరి నిందించకుండా అతనిని గమనిస్తూ ఉంటాడు. మరి అతడు వెళ్ళిపోయి దానిని ఒక బుక్ షాప్ దగ్గరికి వెళ్ళి మరి అక్కడ అమ్మాలని మరి ప్రయత్నించినప్పుడు మరి ఆ బుక్ షాప్ అతను అంటాడు, మరి దీని విలువ ఎంతో నాకు తెలియదు, మరి నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, అతని దగ్గరికి వచ్చి వెళ్ళి మరి ఆ బుక్కును అమ్మిన తర్వాత నేను ఆ బుక్కు విలువ తెలుసుకున్న తర్వాత నీకు డబ్బు ఇస్తాను అని చెప్తాడు. మరి ఆ షాప్ అతను గ్రహిస్తాడు ఇతను దొంగ అని. మరి ఈ పుస్తకం గురించి దీని వెల గురించి తెలుసుకోవాలంటే మరి ఆ మత గురువు దగ్గరికే వెళ్ళాలని ఆ మత గురువు దగ్గరికి వెళ్ళి ఆ పుస్తకాన్ని చూపిస్తాడు. మరి ఆ పుస్తకాన్ని చూపించినప్పుడు మరి దాని విలువ ఎంతో కొన్ని లక్షల్లో చెప్తాడన్నట్టు. మరి ఆ బుక్కును ఆ పుస్తకాన్ని తీసుకొని వచ్చి మరుసటి రోజు దొంగ వచ్చినప్పుడు మరి దీని ఖరీదు నాకు తెలిసిపోయింది, మరి నీకు నేను మరి 50,000 ఇస్తాను అని చెప్తాడు. దీని విలువ నీకు ఎలా తెలిసింది, మరి నువ్వు ఎవరిని కనుక్కున్నావు అని అన్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ మత గురువు గారి దగ్గరికి వెళ్ళి ఈ పుస్తకం యొక్క విలువ నేను తెలుసుకున్నాను, దీని వెల ఎంతో కనుక్కొని వచ్చాను అన్నప్పుడు మరి ఆ దొంగ అడుగుతాడు ఆ షాప్ అతన్ని, మరి ఈ పుస్తకం చూసినప్పుడు ఆ మత గురువు గారు ఏమీ అడగలేదా నిన్ను అని అడిగినప్పుడు మరి నన్ను ఏమీ అడగలేదు అని చెప్పినప్పుడు మరి ఈ దొంగకు చాలా సిగ్గు అనిపిస్తుంది. మరి నేను చేసిన దొంగతనము తెలిసి కూడా మరి అడగలేదు అని మరి మరుసటి వెంటనే నేను ఈ పుస్తకాన్ని నేను అమ్మను అని చెప్పి ఆ పుస్తకాన్ని తీసుకొని వచ్చి ఆ మత గురువు గారి దగ్గర మరి అతని పాదాల మీద పడి నన్ను క్షమించమని అడుగుతాడు. మరి అడిగినప్పుడు ఆ మత గురువు గారు మరి నువ్వు ఆశపడి మరి దొంగిలించావు, మరి అది తిరిగి ఇవ్వాలని నువ్వు అనుకున్నావు అని చెప్పి ఆ బుక్కును తీసుకొని మరి నీకు మరి ఏమి కావాలి నా దగ్గర, నువ్వు ఏమి నేర్చుకోవాలనుకుంటున్నావు అని చెప్పినప్పుడు మరి ఆ దొంగ చెప్తాడు అతని పాదాల మీద, మత గురువు గారి పాదాల మీద పడి, మరి నేను నీ దగ్గర శిష్యరికం తీసుకుందాం అనుకుంటున్నాను, మరి నువ్వు నాకు జ్ఞానమును నేర్పించాలి అని చెప్పినప్పుడు మరి శిష్యునిగా స్వీకరించి ఎన్నో గొప్ప సందేశాలను అందించాడు. మరి జ్ఞాని అయి అనేకులకు స్ఫూర్తినిచ్చే మరొక విశ్వాసిగా మార్చారు. మరి ఈ లోకంలో కూడా మరి క్రీస్తుని ప్రేమించేవారు క్రీస్తుని హింసించి వారిని బాధ పెట్టినప్పుడు మరి తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని మరి ఈ లోకానికి దేవుడు గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. మరి అక్కడ ఉన్నటువంటి ఆ మత గురువు కూడా మరి దొంగను క్షమించి తన దగ్గర శిష్యరికము తీసుకున్నట్లుగా ఉంది. మరి అటువంటి మరి గొప్ప మనసు కలిగి ఉన్నటువంటి దేవుణ్ణి మరి విశ్వాసిగా మార్చిన మాదిరి మనమంతా అనుసరించాలి. మరి దేవుడు చెప్తూ ఉన్నాడు, మరి నా కాడి సులువు, నా భారము తేలిక అని చెప్తున్నాడు. మరి నా దగ్గర నేర్చుకోమని అంటున్నాడు. మరి గురువు గారు గొప్ప మనసు కలిగి ఏ విధముగా ఉన్నాడో మరి అలాంటి మనసు మరి నన్ను పోలి నడుచుకొనుడి అని పౌలు భక్తుడు ఏ విధముగా అంటున్నాడో, మరి దేవుడు నా దగ్గర నేర్చుకోమని ఏ విధముగా అంటున్నాడో ఆ విధముగా మనము కూడా దేవునికి మాదిరికరమైనటువంటి వారముగా, ఒకరిని క్షమించే వారముగా, మరి ఇక్కడ సామెతలు 17వ అధ్యాయం 9వ వచనములో ఉన్న రీతిగా ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములను దాచిపెట్టును. మరి ఎవరు తప్పు చేసినా కానీ వారు మన సొంత వాళ్ళని ఏ విధముగా క్షమించే గుణము కలిగి ఉంటామో అలాంటి క్షమాగుణము కలిగి మన యొక్క ప్రేమ ద్వారా వారిలో మార్పు తెచ్చే వారముగా ఉండాలి. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.